రాజు కళ్ళ చూసినాడు ఓ దేవుడా
ఆనాడు కళ్ళ చూసినాడే ఓ దేవుడు.
బామా ఓ బామా
నా బామరావు చిన్నదానా నా భార్య,
ఎంత మోసము చేసినావే నా భార్య,
ఎంత మోసంపు చేసినావే నా భార్య,
ఎంత ద్రోహము చేసినావే ఓ బామా.
ఎంత ద్రోహంపు చేసినావే నా బామ,
బామా ఇది ఏమి కలి మాయా నా భార్య,
ఇది ఏమి కలిగి మాయ నా భార్య,
ఈ మాయ నాకు తెలియదాయే ఓ బామా.
ఈ మాయ నాకు తెలియదాయే ఓ
ఇంతల ఇంతల లోపలే ఇంత మాయ జరిగనా, నీ ప్రాణము పోతే తండ్రి లేని మన కొడుకు తల్లి లేని మన కొడుకు అవుతాడు.
నాదా.
బామా ఇన్ని రోజుల వట్టి కొడుకులు కావాలని బాధపడ్డవు. ఆగో మొక్కని దేవుడు లేదు, మునుగని గుండం లేదు. తుదకు నీ వల్ల కొడుకు పుట్టినాక నీ ప్రాణం ఆయన బామా అని ఆ భార్య మీద వాడి కలకల కలకల కంటతాడ పెడతాండు సుందరశీల రాజు. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, అవ్వలేని పిల్లల బ్రతుకు ఆగమ్మ బ్రతుకు అంటారు. అవ్వగల్ల నాడ బువ్వ, పాలుగల్ల నాడ పాశం అంటారు. అవ్వ కరువైతే బువ్వ కరువైతుంది, పాలు కరువైతే పాశం అన్నం కరువైతుంది ఆట. కొడుకా రక్తశీల రాజా, మా కడుపు లోపల నువ్వు ఎందుకు పుడితివి రా కొడుకా అని కొడుకును పట్టుకొని భర్త భార్య మీద వాడి కలకల కలకల కంటతాడ పెట్టంగా మరి ఆ అటువంటి యముడే యమధర్మరాజు. ఒరే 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 సుందరశీల రాజా, ఆనాడే నీకు కొడుకు పుడితే మరణగండమని చెప్పిన భార్య భర్తలకు సావు కప్పుకొని నీ భార్య సంతానం తెచ్చుకున్నది వల్ల నీ ప్రాణం కూడా పోతుందా అని ఆ రాజుకు యమపాశం ఎప్పుడు వేసేవరకల్లా యమపాశం వచ్చి ఆగో రాజు కళ్ళకు చుట్టుకున్నది. ఓ తల్లులారా,
హాయ్ రామ
వచ్చిపోయే జీవనం అవుతుందే అమ్మా.
ఏ
రాజుకు కళ్ళల్లో ఏమో దూతలు కనబడుతున్నారు. ఆ రాజు ఆ సుందరశీల రాజుకు
హాయ్ రామ
ఓ భగవంతా, నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది, ఇక నా ఇద్దరం మేము భార్య భర్తల మరణ భయం పోతే నా కొడుకు అగమైపోతాను అనుకోని అటు ఇటు చూసేవరకల్లా పెద్ద బిడ్డ అరుణవాతి అల్లుడు క్షత్రియ మహారాజు కళ్ళబడ్డాడు.
అప్పుడే చిన్న బిడ్డ ఏడేళ్ల బిడ్డ చదువు బల్లలకి వెళ్ళి చదువుకొని వస్తున్నది. ఏడేళ్ల బిడ్డను తీసుకున్నాడు, ఆ కొడుకును తీసుకొని చిన్న పిల్లగాని 22 రోజుల పిల్లగాని చేత పట్టుకొని పెద్ద బిడ్డ అరుణవాతి ఆగో మాకు తమ్ముడు పుట్టిందని చెప్పి 21 దినం నాడు వచ్చింది. 22వ దినం నాడు తల్లిదండ్రి ప్రాణం పోవచ్చనే అమ్మ. ఆ బిడ్డ ముఖము చూసినాడా,
తిరుమల్లే జాజి
బిడ్డ ముఖము చూసినాడా,
తిరుమల్లే జాజి
అల్లుని ముఖము చూసినాడా,
తిరుమల్లే జాజి
బిడ్డ రావే అరుణావతి, బిడ్డ ప్రాణం వెళ్ళి పోత ఉన్నదో, నా జీవనం వెళ్ళి పోత ఉన్నదా, అయ్యో మిమ్ముల కన్నా మీ తల్లి
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
తల్లి ప్రాణం పోయినది,
తిరుమల్లే జాజి.
మా భార్య భర్తల ప్రాణం పోతుంది బిడ్డ. నా బిడ్డ అరుణవ్వా,
అయ్యో చిన్న చిన్న మొక్కల్లారా తిరుమల్లే జాజి చిన్న పోయున్నారమ్మా తిరుమల్లే జాజి
అయ్యో మీ తోడా పుట్టినారా,
తిరుమల్లే జాజి
మీ కూడా పెరిగినారా,
తిరుమల్లే జాజి
తమ్ముడు రక్త
తిరుమల్లే జాజి
మీ తమ్ముణ్ణి చేతబట్టి మీరు సాదుకుంటే పుణ్యము బిడ్డ,
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
చంపుకుంటే పాపము బిడ్డ.
తిరుమల్లే జాజి
80 ఆమడ వేయినా గాని,
తిరుమల్లే జాజి
20 ఆవిడ వేయినా గాని, అయ్యో ఎందుగా నా రావే బిడ్డ.
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
90 ఆవిడ వేయినా గాని ఇక తోడ పుట్టిన తోడ దొరకది.
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి.
80 ఆవిడ వేన ఎందుకు కనబడదు, 90 ఆవిడ వేన తోడ పుట్టిన తోడు దొరకది. చేసుకుంటే పిల్లలు వస్తారు, చనిపోతే ముందర దొరుకుతారే బిడ్డ. కంట పిల్లగాళ్ళు పుడతారు, తవ్వుతే బావి కనబడుతుంది, మరి కట్టుకుంటే ఇల్లు కనబడుతుంది, కానీ తోడ పుట్టే తోడు దొరకదంటారు బిడ్డ. అయ్యో ఆడపిల్లలేమో కోరుకుంటారు, అన్నలున్న దాలు ఆ సున్నదాలు పెట్టకున్న పోయకున్న పేరున్నదాలని కోరుకుంటారు ఆడపిల్లలు. ఆగో తమ్ములున్నదా దాలు ధన ఉన్నదాలని కోరుకుంటారు. వెంకటేశ్వర్ల స్వామి గుళ్ళు ఎత్తుండాలి, మా అమ్మగారిల్లు కలిగి ఉండాలని కోరుకుంటారు ఆడపిల్లలు. అట్లా ఎందుకు కోరుకుంటారని అంటే అమ్మగారు వాళ్ళు ఉన్నోళ్ళు అనుకో, ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా ఓ తులమో పొలమో ఇత్తమో మాసమో ఓ షీరో షారో పెడతారా నాసుంటది ఆడపిల్లలకు. అన్నలు లేనోళ్ళ బ్రతుకు అట్టి కట్టే సందం, చెల్లెళ్ళు లేనోళ్ళ బ్రతుకు చేతి కట్టే సందం అంటారు బిడ్డ.
నా బిడ్డ అర్ణవాతి అల్లుడా క్షత్రియ రాజా నీ బామర్ది పైరామయ్యా
సిరిమల్లే జాజి
చదువుకుంటే పుణ్యము తండ్రి, నీకు చంపుకుంటే పాపము తండ్రి.
సిరిమల్లే జాజి సిరిమల్లే జాజి
ఇక మేము అవ్వలేని పిల్లగాని వేసిపోతున్నాము, అయ్యలేని బిడ్డలు వేసిపోతున్నాము. కాబట్టి మీరు నా కొడుకును మీ కొడుకోల చూసుకోండి, నా చిన్న బిడ్డ కర్ణవాతిని మీ బిడ్డ చూసుకోండి, తోడ ఉంటే చెర్లలో చుక్క చూసుకోవయ్యా.
మావయ్యా ఏడవకు.
ఎన్నడన్నా నా ఇద్దరు పిల్లలు తెలుసో తెలవకో ఏదన్నా తప్పు చేస్తే తల్లిదండ్రులు లేని పోరగల్లాను మీకు కోపం వచ్చి దెబ్బ కొడితే
సిరిమల్లే జాజి
అనరాని మాటలు అంటే
సిరిమల్లే జాజి
కోపం వచ్చి మీరు ఒక్క దెబ్బ నా కొడుకును కొట్టినా, నా చిన్న బిడ్డను నా కొట్టిన, పెద్ద బిడ్డను కొట్టినా మాకు అవ్వలేకపోయే బటికనే, మాకు నాయన లేకపోయే బటికనే, మా బావ నన్ను కొట్టిండని చెప్పి నా బిడ్డ మనసు నొచ్చిపోయి నా కొడుకు మనసు నొచ్చిపోయి ఏ బాయన్నా చూసుకుంటే
సిరిమల్లే జాజి
ఏ చెరువన్నా చూసుకుంటే మా కన్న కడుపు గండి పోతుందో,
సిరిమల్లే జాజి సిరిమల్లే జాజి
కన్న కడుపు లూటి పోతుంది.
సిరిమల్లే జాజి
ఇవాళ జరిగే పండుగ చెందివారి ఇళ్ళల్లో సత్తవ్వ మరణమైపోతే తన భర్త మైసయ్య ఏడిచినట్టు నా కొడుకు ఏడుస్తాడేమో. నా భార్య సత్తవ్వ వైదనాడు భర్త మైసయ్య బామ నన్ను నడగాని కోతిని ఎత్తి ఏడిళ్ళ పిల్లని చేసి పోతివా, నాకు ఎన్నడు తెల్ల వార్తలు, నాకు ఎన్నడు పొద్దు కూకుతుంది బామ, నాకు ఏదన్నా బాధ కలిగి బామ సత్తమ్మ నాకు గీ బాధలు ఉన్నాయి, గీ కష్టం ఉన్నదని అంటే నాదా నువ్వెందుకు బాధపడుతున్నావు అయ్యా, నేను నీకు ఉన్నా నేను నీకు లేనని చెప్పి నా ఎన్ను తట్టి నాకు ధైర్యం చెప్పినవే బామా. ఇక రేపు రేపటి కల్లా నాకల్లా కష్టం వస్తే,
సిరిమల్లే జాజి సిరిమల్లే జాజి
నాకల్లా బాధలు వస్తే,
సిరిమల్లే జాజి
నా బాధలు ఎవరితోని
సిరిమల్లే జాజి
ఎవరితోనే చెప్పుకుంటున్నా
సిరిమల్లే జాజి.
నారా మైసయ్యా. గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం అన్నారు, బల్లె పంతులుంటే బడి శృంగారం అన్నారు, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అన్నారయ్యా. భర్తతోనే భార్యకు సుఖమాట, భార్యతోనే భర్తకు సుఖమాట. భర్త లేని ఆడోళ్లకు బదనాములు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి అయ్యా. ఒకవేళ గిట్లా మరి భార్య భర్త లేని ఆడోళ్ళు ఈ భూప్రపంచం లోపల బతకచ్చు గాని భార్య లేని మగవాడు బతకలేడే బాబా. భార్య లేని మగవాని బాధలు వేరే ఉంటాయి. భర్త లేకపోతే ఆడోళ్ళు కొంగులు అడుగు చుట్టుకొని చేనుకొక్క కైకిలి వేసి కన్న పిల్లగల్ల లాదుకున్నది కన్న తల్లి అంటారు. ఒకవేళ కడుపుల దుఃఖం ఉంటే 10 మంది ఉన్న కాడికి పోయి కడుపుల దుఃఖం నోటెల్ల పోసుకుంటారు ఆడోళ్ళు. ఆడోళ్లకు ఓ అని ఒరితే ఆ దుఃఖం పోతుంది కానీ మగవానికి అంత వెళ్ళారహోదు. భార్య లేని మగవాడు ముగ్గురున్న కాడికి ముచ్చటకు ఓడు, ఆ నలుగురున్న కాడికి నవ్వడానికి ఓడు, 10 మంది ఉన్న కాడికి పంచాయతీకి ఓడమ్మా. తన బాధ తన దుఃఖము లోపల పెట్టుకొని లోపల కూతాడు గాని వాడు మీదికి చెప్పుకోడు,
సిరిమల్లె జాజి,
మీదికి చెప్పుకోడు.
సిరిమల్లె జాజి,
భార్య లేని మగవాడు
సిరిమల్లె జాజి,
కట్టెకు పిప్పి కలిగి కట్టెకు పిప్పి తరిగినట్టు దీపముల సమరోల గుంజుకపోతాడు.
సిరిమల్లె జాజి,
నాదా రేపు నీకు అన్నం పెట్టేటోళ్ళు ఎవలో, నిన్ను ఆదరించేటోళ్ళు ఎవలోనయ్యా. మన సంసార జీవితములా మనకు ఒక్కనాడు లొల్లి లేదు,
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి.
ఒక్కనాడు లొల్లి తెలవదు, ఒక్కనాడు దవడ వెనకలే నొచ్చి నోట మాట నువ్వు నన్ను అనలేదు, చెడల్ని చెంపదెబ్బలు కొట్టలేదు, అన్న ఎల్లెళ్ళ కన్నా మిన్నుల కూడున్నది. అయ్యో ఓ అయ్యా.
అయ్యో చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి, చిన్న పోయున్నారమ్మా సిరిమల్లె జాజి.